హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామం ప్రభుజీ. ఈరోజు నేను భగవద్గీత ఐదో అధ్యాయంలోని పద్దెనిమిదో శ్లోకం గురించి వివరణ మీ నుండి తెలియగోరుచున్నాము ప్రభుజీ. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునీచైవ స్వపాకే చ పండితాః సమదర్శినా. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునీచేవ స్వపాకే చ పండితః సమదర్శినః. పండితః సమదర్శినః ఇక్కడ మనం తెలుసుకోవాలి. విద్యా వినయుడైనటువంటి సంపన్నుడు బ్రాహ్మణులను, గోవులను, ఏనుగును, శునకమును, శునక మాంసం భుజించేవాడిని కూడా సమదర్శనముతో వీక్షింపుము అని శ్రీకృష్ణ భగవానుడు మనకి ఈ భగవద్గీత ద్వారా సందేశాన్ని ఇస్తున్నాడు. అదేంటండి, బ్రాహ్మణులు ఉన్నతమైన వారు కదా, ఏనుగులు పశువులు కదా, కుక్క మరి హీనమైనటువంటి జాతి కదా, సమానంగా ఎందుకు చూడాలి, ఎలా చూడాలి అంటే సర్వజీవులకి తండ్రి భగవంతుడే, సర్వజీవుల హృదయాలలో భగవంతుడు ఉన్నాడు అని మనము చెప్పుకుంటూ వింటాం, వింటూ కూడా ఉంటాం, అది నిజం కూడా. సర్వజీవులకి తండ్రి భగవంతుడే, సర్వజీవుల్ని పోషించేవాడు భగవంతుడే, సర్వజీవులు అందరూ కూడా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళే. మరి ఎందుకు వచ్చిందండి బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, ఈ పశువులు ఎందుకు వచ్చింది అంటే ప్రతి ఒక్కరూ భగవంతుడి అంశే. కానీ ఏ జీవి అయితే పూర్వజన్మలో ఎటువంటి కర్మను చేశాడో ఆ కర్మను అనుభవించడం కోసం ఈ జన్మలో జన్మ తీసుకుంటారు. దీన్నే కర్మ సిద్ధాంతము అంటారనమాట.
ఎస్ ప్రభు.
తండ్రి సంపన్నుడైనప్పుడు సంతానం కూడా సంపన్నులే కదా.
మా నాన్నగారు గొప్ప సంపన్నుడైనప్పుడు నాకు కూడా కొద్దో గొప్ప కానీ సంపన్నం వస్తుంది కదా, సంపద వస్తుంది, శక్తి వస్తుంది, ఐశ్వర్యాన్ని వస్తాయి కదా. అలాగే సర్వజీవులు కూడా భగవంతుడు అంశలే కాబట్టి, భగవంతుడు సంతానమే కాబట్టి మనం ఎవరి పట్ల కూడా కుల, మత, ప్రాంత, లింగ భేదం లేకుండా మనము అందరినీ సమానంగా చూడాలి అని శ్రీకృష్ణ భగవానుడు మనకి భగవద్గీతలో చెప్తున్నాడు. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరూ కూడా నేను శూద్రుణ్ణి, లేకపోతే నేను అంటరాని వాడిని, లేకపోతే నేను బ్రాహ్మణుని కాదు, లేకపోతే నేను తక్కువ కులానికి చెందినవాడిని అని ఎవ్వరూ కూడా బాధపడవలసిన అవసరం అసలు లేనే లేదు. ఎందుకంటే ఏ కులంలో పుట్టినా కూడా, ఏ ప్రాంతంలో పుట్టినా కూడా చక్కగా వారు గనక హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని జపం చేస్తూ ఈ కలియుగ ధర్మమైనటువంటి హరినామ సంకీర్తన చేస్తూ హరిభక్తి చేస్తూ ఉన్నారనుకోండి, ఏ కులంలో పుట్టారనేది అసలు విషయమే కాదు. ఎలాగ పుట్టావో కాదు, ఎలాగ జీవించావో ఇంపార్టెంట్. అటువంటి ఆచారులు ఎంతో మంది ఉన్నారు ఈ యొక్క సాంప్రదాయంలో. అందుకని ముందు మనల్ని మనల్ని గురించి మనం ఎప్పుడూ తక్కువగా అనుకోకూడదు. మనందరికీ భగవంతుడు సంస్ మనందరూ కూడా మనందరికీ భగవంతుడు తండ్రి. అందుకే శాస్త్రం చెప్తుందంటే సర్వజీవుల పట్ల దయ, కరుణ, ప్రేమ, గౌరవం ఉన్నవాడనే మనిషి అంటారని శాస్త్రం చెప్తుంది. అందుకని మనము సమానంగా చూడాలి, సమానమ దృష్టిని కలిగి ఉండాలి అని మనకి ఈ భగవద్గీత శాస్త్రం ద్వారా శ్రీకృష్ణ భగవానుడు తెలియచేస్తున్నాడు. అందుకని సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా ఎవరిని తక్కువగా చూస్తే గనక భగవంతుడికి ఇష్టం ఉండదు. సమానంగా గౌరవించటం, గౌరవాన్ని పొందటం, ప్రేమని ఇవ్వటం, ప్రేమని పొందటం, సహాయం చేయటం, సహాయాన్ని పొందటం, అందరూ ఆనందంగా ఉండటమే భగవంతుడికి కావాల్సింది. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ. ఆ, చాలా ధన్యవాదాలు ప్రభుజీ, చాలా చక్కగా వివరించారు.
ఆ, శాస్త్ర ప్రకారం బ్రాహ్మణ జన్మ ఉత్తమైనదని, కానీ ఇక్కడ శ్లోకంలో భగవానుడు ఆ పశువుని, తర్వాత గోవుని, తర్వాత జంతువుల్లో హీనమైన శునకాన్ని, బ్రాహ్మణుణ్ణి అందరినీ సమంగా చూడమని చెప్పాడు. దీనికి మీరు చాలా చక్కటి వివరణ ఇచ్చారు ప్రభుజీ. ఏ విధంగా అంటే అన్ని జీవుల్లో హృదయస్థ పరమాత్మగా ఉన్న భగవాన్ని చూడాలి అని చెప్పి చెప్పారు ప్రభుజీ. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు చెప్పింది ఆ తీసుకున్న జన్మ కాదు ముఖ్యము, ఏ విధంగా జీవించాము అనేది చాలా ముఖ్యమనేది కూడా చాలా అద్భుతంగా చెప్పారు ప్రభుజీ. ఇంకొక ముఖ్యమైన వి- విషయం ఏం చెప్పారంటే తండ్రి సంపన్నుడైతే ఖచ్చితంగా కొడుకు కూడా సంపన్నుడే అవుతాడు అని చెప్పారు ప్రభుజీ. ఈ ఈ శ్లోకం ద్వారా సర్వత్రా సమదర్శన, అందరినీ సమాంతరంగా చూడాలి, అందరి హృదయాల్లో ఉన్న భగవంతుడిని చూడాలి అనే ఆ ఆలోచనని మీరు చాలా దృఢం చేశారు ప్రభుజీ ఈరోజు. హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామం.
Hare Krishna Prabhu, thank you. All glories to Srila Prabhupada. Srila Prabhupada ki jai.
జై.
Hare Krishna.
Hare Krishna Prabhuji.